నమస్కారం, ఎంఆర్ న్యూస్కి స్వాగతం. నేను మీ రవి. నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలంలోని విక్రమ సింహపురి విశ్వవిద్యాలయంలో ఆధునిక కవిత్వం భారతీయ వ్యవసాయ రంగ ప్రతిఫలం అనే అంశంపై సెమినార్ నిర్వహించారు. న్యూఢిల్లీలోనే సాహిత్య సాహిత్య అకాడమీ సౌజన్యంతో విశ్వవిద్యాలయాలలో సదస్సులు జరిగింది. జ్యోతి ప్రజ్వలన అనంతరం ఉప కులపతి విజయభాస్కర్ రావు మాట్లాడారు.
భుజించుట కంటే సత్కవులు హాలికులైననేమి గహనాంతర సీమల గంధమాల గౌద్ధ గాలికులైననేమి నిజధార సతోధర పోషణార్థమై అని ఒక పద్యం చెప్పాడు. తినేవాడు అనేటువంటిది కూడా ఒక చోట ఉంది. అయితే ఒకసారి శ్రీనాథుడు అలా వెళ్తూ వెళ్తూ ఆయన పల్లకిలో వెళ్తూ ఈయనను చూశారట పోతన గారు. ఆయన పొలం దగ్గర కొడుకుకి ఏదో ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ పొలం దున్నుతూ ఉంటే చెప్తూ ఉన్నాడు. ఈయన వ్యంగ్యంగా ఆయన హాలికులు గారు కుశలమ్మ అని ఏదో వ్యంగ్యంగా అన్నాడట. వాళ్ళు బావబామర్దులు అనుకుంటూ ఉంటారు, ఆ యొక్క చనువు ఉంది కాబట్టి అలా అన్నాడు. దానికి మన పోతన తక్కువ తిన్నవాడు కాదు కదా అనుకుంటూ ఉన్నారు. ఆధునిక తెలుగు కవిత్వము భారతీయ వ్యవసాయ రంగ ప్రతిఫలనం అని. ఆధునిక కవిత్వం అంటే ఎప్పటి నుంచి ఎప్పటి వరకు నాకైతే కరెక్ట్గా డెఫినెట్ కదా. ఆయన అన్నాడంట, సిరిగల వానికింజల్లును తరుణులు పదయారు వేలు తగ బెండ్లాడన్ తిరిపికి నిద్దరుండ్రా పరమేశ గంగ విడుము పార్వతి చాలు అన్నాడు. ఈ యొక్క వ్యవసాయ రంగం గురించి మనకు రాశారు అనేది నాకు ఉన్నటువంటి అవగాహన. అది ఏ శ్రీనాథుని కాలం నుంచి కూడా అది జరిగింది అనే దానికి కూడా కొన్ని ఉదాహరణలు ఉన్నాయి. మరి బ్రహ్మర పోతన గారు కానివ్వండి, శ్రీనాథుడు గారు కానివ్వండి. ఒకప్పుడు శ్రీనాథుడు గారు అది ఎంతవరకు నిజమో నాకు తెలియదు, నాకున్న ఇన్ఫర్మేషన్ చేసుకున్న దాన్ని బట్టి నాకు తెలిసి అది ఏ బ్రహ్మర పోతన కాలంలో నుంచి కూడా ఈ సాహిత్యం అనేటువంటిది ఆ ఆయన కవిత్వాల్లో కూడా అది వినిపించింది అని నేను ఎప్పుడో చదివాను. అది ఆధునిక తెలుగు కవిత్వం, మరి ఆధునికం అంటామో లేదో నాకు తెలియదు. అది వ్యవసాయం అనేటువంటి డెఫినేషన్ కూడా కరెక్ట్ కాదేమో అనిపిస్తుంది నాకు. భూ సంస్కృతి అనేటువంటి అర్థం ఉన్నటువంటి అగ్రికల్చర్, దాంట్లో నీటి నిల్వలు, పారుదల, తటాకాలు, సాగరాలు అనేటివి ఆ రోజుల్లో మనం విన్నటువంటి పదాలు, ఆ కవులు రాసినటువంటి వాటిల్లో ఇలా ఉండేవి. ఎక్కడ కూడా జనాలు ఆ.